Hi friends, welcome to cine family 2. ప్రముఖ స్టార్ మా ఛానల్లో ప్రసారమవుతున్న super hit serial Guppedantha Manasu. Guppedantha Manasu serial hero heroine Mukesh Gowda and Raksha Gowda Rishi Vasudhara క్యారెక్టర్లో చాలా అద్భుతంగా నటిస్తూ తమకంటూ ప్రత్యేకమైన గుర్తింపును పొందారు. రిషి వసుధర జోడీ హిట్ జోడీగా గుర్తింపు పొందారు. వీరిద్దరు కొన్ని యాడ్ షూట్లలోనూ అండ్ అలాగే మూవీస్లలో నటిస్తూ బిజీ బిజీగా లైఫ్ని ఎంజాయ్ చేస్తున్నారు. అయితే రీసెంట్గా Guppedantha Manasu serial hero heroine Mukesh Gowda and Raksha Gowda real life latest ఫొటోస్ను share చేశారు. ఆ ఫొటోస్లో ముఖేష్ గౌడ చాలా హ్యాండ్సమ్ లుక్లోను అండ్ అలాగే రక్షా గౌడ బ్యూటిఫుల్ ఏంజల్లా ఇద్దరు చాలా అందంగా కనిపించారు. ఆ ఫొటోస్ చూసిన వారంతా beautiful and lovely couple and made for each other అంటూ కామెంట్ చేస్తున్నారు. మీకు కూడా Rishi Vasudhara real life latest photos మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా cine family 2 ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.